మహిళలు స్వయం ఉపాధి దిశగా కొత్త కొత్త ఆలోచనలతో ముందడుగు వేయాలని RG1 సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ సూచించారు.
RG1 Singareni సేవా సమితి ఆధ్వర్యంలో సింగరేణి ఉద్యోగులు, ప్రభావిత గ్రామాల యువతకు, మహిళలకు కల్పిస్తున్న స్వయం ఉపాధి శిక్షణలో భాగంగా బుధవారం గోదావరిలో 2024-25 సంవత్సరానికి వృత్తి శిక్షణ తరగతులను ప్రారంభించారు. అలాగే 2023-24లో శిక్షణ పొందిన వారికి సేవా అధ్యక్షురాల చేతుల మీదుగా సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సేవా అధ్యక్షురాలు మాట్లాడుతూ సింగరేణి సంస్థ ఉద్యోగులు పిల్లలకే కాకుండా ప్రభావిత గ్రామాల పిల్లలకు కూడా స్వయం ఉపాధి కల్పించి వారిని ప్రయోజనకులు చేసే దిశగా వివిధ శిక్షణా తరగతులను నిర్వహిస్తూ వస్తుందని తెలిపారు. ముఖ్యంగా మహిళలు స్వయం ఉపాధికులుగా ఎదిగితే ఆ కుటుంబం బాగుపడుతుందన్న ఆలోచనతోనే వృత్తి శిక్షణ తరగతుల ద్వారా వివిధ కోర్సుల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. మహిళలు స్వయం ఉపాధి దిశగా కొత్త ఆలోచనతో ముందుకు రావాలని, వాటిని కార్యరూపం దాల్చడానికి తాను సిద్ధంగా ఉన్నామని, అవసరమైతే ఇండస్ట్రియల్ మినిస్టర్తో మాట్లాడతానని సేవా అధ్యక్షురాలు అనిత వెల్లడించారు.
సింగరేణిలో విమెన్ ఎంపవర్మెంట్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేశాం మనం? 20 years back. So మనం ఎంత హెడ్ ఉన్నాం ఒక ఆలోచన పరంగా మహిళల్ని ఎంకరేజ్ చేసే విషయంలో. దీన్ని కరెక్ట్గా వాడుకొని ఏదో ఇక్కడ వరకు సర్టిఫికేషన్ కోసమో ఈ ఫ్యాకల్టీని ఎంకరేజ్ చేయడం కోసమో ఇట్లా కాకుండా కరెక్ట్గా వాడుకొని ముందుకు వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. హోప్ ఇందులో 50% అయితే కొంత ఎర్న్ చేయగలుగుతున్నారని నేను నమ్మకం నాకు అనిపిస్తున్నది. ఇప్పుడు ఒక IT company మన దగ్గరకు వచ్చిందనుకోండి, దానికి ఫ్రంట్ లైన్ ఆఫీసర్ అసిస్టెన్స్ కావాలి. ప్రతిదీ సీఈఓని డీల్ చేయలేదు కదా. సో ఆ ఫ్రంట్ లైన్ ఆఫీసర్స్ అసిస్టెంట్స్ ఏం చేస్తారు? వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడము, కమ్యూనికేషన్స్ బిట్వీన్ the every one, అంటే ఆ కంపెనీకి సంబంధించి కమ్యూనికేట్ చేయాలంటే వీళ్ళే చేయాలి, వీళ్ళే కంప్యూటర్ ఆపరేట్ చేయాలి. డిటిపి అనుకోండి, మన కంపెనీలోనే మీకు చాలా ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంటుంది, లక్కీ ఇక్కడ ఉంటుంది. నేనైతే ఆల్వేస్ మీకు సపోర్ట్ చేసే దాంట్లో ముందుంటా. మీ నుంచి కూడా ఒక కొత్త ఆలోచన వస్తే let us implement. ఎప్పుడు ఇవే ఇవే కాకుండా కొత్త ఆలోచనలు తీసుకురండి, కొత్తగా మనం షేర్ చేసుకుందాం, ఒక ఇంటరాక్షన్ క్లాస్ లాగా పెట్టుకుందాం మనం. గోపాల్ సింగ్ గారు కూడా కొత్తగా వచ్చారు మనకు, definitely will also support us. మీరు ఒక ప్రాజెక్ట్ను back to back project report తీసుకురండి. తీసుకొస్తే ఎంఎస్ఎంఈ వాళ్ళకి మనం సబ్మిట్ చేస్తే పావుల రుణం, పావుల వడ్డీ రుణం మనకు వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు మన కండిషన్స్ బట్టి. దాంతో ఒక ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది. మీరు ఒక్కళ్ళే సంపాదించకుండా మీరు ఒక 10 మందికి అవకాశం కల్పిస్తారు, ఉద్యోగ అవకాశం. ఇది ఎంత బాగున్నది.
నేను అంటున్న తల ఒకటి తయారు చేయండి. ఆ మునగాకు పొడి, మునగాకు పచ్చడి, సంథింగ్ మునగాకును ఎండబెట్టేసి కొంచెం పప్పులలో అట్లా వేసుకునేలాగా తయారు చేసిన డ్రై లీవ్స్ మనం చేయొచ్చు. It's all thinking. మీరు ఒక ఆలోచన చేస్తే దాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం నేను కానీ మా డిపార్ట్మెంట్ కానీ డెఫినెట్గా చేస్తుంది. మరి చేస్తారా చేయరా? ఇప్పుడు మేము కమ్యూనికేట్ చేయాలంటే ఇప్పుడు సింగరేణి సంస్థ ఓన్లీ సింగరేణి ఎంప్లాయీస్ వైజ్కే కాకుండా చుట్టుపక్కల మరి సంస్థ లాభం పొందిన చుట్టుపక్కల గ్రామాల ప్రజలను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేస్తున్నారు. సో ఆ డాటా మనకు ఉండదు కాబట్టి ఇంటరాక్షన్ క్లాస్ పెట్టుకుందాం మనము. మీ నుంచి ఒక ఆలోచన, ఒక బ్యాక్ టు బ్యాక్ ఒక ప్రాజెక్ట్ రిపోర్టు అట్లాంటివి ఉంటే కనుక డెఫినెట్గా మనం ఎంఎస్ఎంఈతో మాట్లాడదాము. నేను నా తరఫున కూడా నేను ఎర్లియర్ చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఇండస్ట్రీస్ మినిస్టర్తో కూడా మాట్లాడతాము. మన దగ్గర ఒక మంచి ఇండస్ట్రీస్ను మనం తీసుకువచ్చే ప్రయత్నం చేద్దాం. నాకు కావాల్సిందల్లా మీ నుంచి ఆలోచన కావాలి, మీ నుంచి కృషి కావాలి. ఏదో ఆలోచన చేసి వదిలిపెట్టడం కాదు.
ఇప్పుడు ఎంఎస్ఎంఈ అనే ఒక సంస్థ ఉంది సెంట్రల్ గవర్నమెంట్. మొన్న డిప్యూటీ డైరెక్టర్ని పిలిపించాము. ఆయన ఆ యొక్క ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అనమాట. మీరు ఎవరైనా ఒక చిన్న సైజు ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేయదలుచుకుంటే వాళ్ళు మీకు లోన్ ఇస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా స్కీమ్స్ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే మీరు వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు మీకు లోన్ ప్రొవైడ్ చేయగలుగుతారు. ఆ లోన్లో కొంతమందికి సబ్సిడీ కూడా ఉంది. లోన్ మొత్తం రీపేమెంట్ చేయాల్సిన అవసరం లేదు, సబ్సిడీ కూడా ఉంది. ఇంకా 1 కోటి పెట్టి కూడా 1 కోటి రూపాయలతో కూడా మనము లోన్ తీసుకొని పెద్ద పెద్ద బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు, మీ పిల్లలు కానీ ఎవరైనా సరే. అట్లాంటి అవకాశాలు చాలా ఉన్నాయి. మొన్న ఆయన డిప్యూటీ డైరెక్టర్ వచ్చాడు. ఆ రోజు అనుకోకుండా కొంతమంది ఉంటే వాళ్ళకి మేము ఈ క్లాస్ చెప్పించాము. అసలు ఈ రోజు మేము పిలుచుంటే చాలా బాగుండేది ఆయన్ని, ఎందుకంటే ఇంతమంది గ్యాదర్ అవ్వడం అనేది చాలా గొప్ప విషయం.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, సిఎంఓఏఐ ప్రతినిధి సభ్యుడు Shravan Kumar, SO 2 GM Gopal Singh, DGM personnel Kiran Babu, senior personnel officer Hanumantharao, సేవా secretary Sirisha, joint secretary Beena Singh, ladies club secretary Chiluka Lakshmi, సభ్యులు రశ్మి సింగ్, కళ్యాణి, సేవా కోఆర్డినేటర్ మేడి తిరుపతి, శిక్షకులు, స్టూడెంట్స్ పాల్గొన్నారు.
ఇప్పుడు స్మాల్ బ్రేక్ తీసుకుందాం.
లైఫ్ లైన్ హాస్పిటల్ లక్కం భిక్షపతి నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత 4 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం doctor Naresh, MBBS, DNB general medicine, general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, చికెన్ గున్యా, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాముకాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha, MBBS DCH, children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు: ICU, NICU, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, ECG, అధునాతన ల్యాబ్, ఫార్మసీ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number 9000966653, 8008376355.